So namaste everyone. So బైపీసీకి సంబంధించినటువంటి స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు ఆరు అకాడమిక్ ఇయర్కి గాను కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అవ్వడం జరిగింది. సో వెటర్నరీ అదేవిధంగా అగ్రికల్చర్కి సంబంధించినటువంటి కౌన్సిలింగ్ రిజిస్ట్రేషన్ అనేది స్టార్ట్ అయింది. ఈ వీడియోలో శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీకి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ అదేవిధంగా కొన్ని డీటెయిల్స్ మనం ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో మొదటిసారిగా మీరు మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్లో వివిధ రకాల కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అదేవిధంగా కెరీర్ ఆప్షన్ సంబంధించినటువంటి ఏ టు జెడ్ ఇన్ఫర్మేషన్ అనేది అందించడం జరుగుతుంది. సో పేరెంట్స్ కానీ స్టూడెంట్స్ కానీ మన వీడియోస్ చూస్తున్నట్లయితే మీరు అందరూ సబ్స్క్రైబ్ చేసుకుని సో that మీకు మన ఛానల్ ఎంతగానో ఉపయోగపడుతుంది. So without doing any late, let's get into the video. So మీరు ముందుగా రిజిస్ట్రేషన్ చేసుకోవడానికైతే వెటర్నరీకి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి Shri Venkateswara veterinary university official website ఉంటుంది కదా, సో దాన్ని అయితే ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకున్న తర్వాత మీకు ఈ విధంగా వస్తుంది. సో మీరు ఇలా పైకి స్క్రోల్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా అయితే కనపడుతుంది. Online registration for admission into B V S C and A A H are now open, bachelor of veterinary science course and animal హస్బెండరీకి సంబంధించినటువంటి దాని మీద మీరు ఇట్లా క్లిక్ చేస్తే మనకి ఈ విధంగా కనపడింది. సో ఇక్కడ మీరు చూసినట్లయితే click here for registration admission into B V S C and A H of S V V U two thousand twenty five twenty six. అంటే మీరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలనుకుంటే కనుక ఇక్కడ క్లిక్ చేయండి. దీని మీద క్లిక్ చేసుకొని మీ యొక్క రిజిస్ట్రేషన్ ప్రాసెస్ ఏదైతే ఉందో ఇక్కడ మీరు మీ రిజిస్ట్రేషన్ ప్రాసెస్ని ఇక్కడ కంటిన్యూ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క పేమెంట్ స్టేటస్ని చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసరికి మీ యొక్క పేమెంట్ రిసిప్ట్ని కనుక మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకుంటే, ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ చేసుకోవచ్చు. అదేవిధంగా వెరిఫికేషన్ స్టేటస్ ఇక్కడ డౌన్లోడ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకోవాలనుకుంటే ఇక్కడ నుంచి ప్రింట్ తీసుకోవచ్చు. ఓకేనా? సో కింద ఇంకా డీటెయిల్స్ ఉన్నాయి, మీ యొక్క కేటగిరీస్ ఎట్లాంటి సర్టిఫికేట్ని మీరు ప్రొవైడ్ చేయాల్సి ఉంటుంది అని కూడా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, అది కూడా చూద్దాం. సో మనం ఇలా పైకి స్క్రోల్ చేస్తే కనుక మనకి ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ డౌన్లోడ్. సో ఇక్కడ కొన్ని ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. సో ఇప్పుడు మీలో చాలామందికి సబ్ కేటగిరీస్ ఈ మధ్య డివైడ్ అయినాయి కదా, వాటికి సంబంధించినటువంటి డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఉంటుంది. మీరు క్లిక్ చేస్తే మీకు ఒక పేజ్ డౌన్లోడ్ అవ్వడం జరుగుతుంది. ఆ పేజ్లోకి వెళ్ళి మీరు అది మీకు ఏది కావాలంటే అది మొత్తం కూడా చదువుకుంటే మీకు ఒక క్లారిటీ అనేది వస్తుంది. అసలు మనం అర్హులమా కాదా, ఏంటి, ఎంత ఎవరికి ఎంత పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తున్నారు, అట్లాంటి విషయాలన్నీ కూడా మీరు ఇందులో డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఒక నాలుగైదు పేజీల్లో ఉంది, నేను చూశాను. మీరు దాని మీద క్లిక్ చేస్తే మీకు అది డౌన్లోడ్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి residency certificate in support of local status. So దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మీరు అసలు ప్రొవైడ్ చేయాలా లేదా, ఆ సర్టిఫికేట్ మీకు ఉండాలా లేదా అనేది, ఎట్లాంటి క్రైటీరియా ఏంటనేది కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కంప్లీట్గా ఉంటుంది. అది కూడా డౌన్లోడ్ చేసుకొని చదువుకోండి. అదేవిధంగా లోకల్ ఏరియా స్టేటస్ సర్టిఫికేట్ కూడా మీరు అది కూడా దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కూడా ఇందులో ఉంటుంది, దీని మీద క్లిక్ చేయండి. అదేవిధంగా ఏజ్ లిమిట్, బీవీఎస్సీ కోర్స్కి ఏంటంటే మనకి ఏజ్ లిమిట్ ఉంటుంది కదా, సో ఆ ఏజ్ లిమిట్ ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత ఏజ్ లిమిట్ ఉంటుంది, ఓసీస్కి ఎంత ఉంటుంది, బీసీకి ఎంత ఉంటుంది, ఎస్సీ అండ్ ఎస్టీకి ఎంత ఏజ్ లిమిట్ ఉంటుంది అనేది ఇన్ఫర్మేషన్ కూడా మనకి ఇక్కడ క్లిక్ చేస్తే పూర్ పూర్తి ఇన్ఫర్మేషన్ ఇస్తారు. నేను ఇవన్నీ క్లిక్ చేస్తే వీడియో లెంది అయిపోద్దని నేను క్లిక్ చేయట్లేదు. మీరు క్లిక్ చేసి చూడండి, మీకు నీట్గా ఉంటుంది. అదేవిధంగా notification of U G admissions for academic year of దీనికి సంబంధించి నోటిఫికేషన్ సంబంధించింది. అదేవిధంగా information of bachelor of B V S C and A H admissions for academic year two thousand twenty five to twenty six సంబంధించినటువంటి ఏదైనా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మీరు అడ్మిషన్ సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కావాలంటే ఇక్కడ క్లిక్ చేయండి, ఇక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ దొరికింది. సో మనం పైకి ఇలా స్క్రోల్ చేసినట్లయితే మనకి ఇవి వచ్చాయి. సో ఇక్కడ క్యాండిడేట్కి కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చాడు. అదేవిధంగా ఫార్మర్ కోటా వెరిఫికేషన్ డీటెయిల్స్, అదేవిధంగా form one and form two format for B V S C and A H, అదేవిధంగా ఇక్కడ ఏహెచ్ అండ్ కన్ఫ్యూజ్ అవ్వద్దు యానిమల్ హస్బెండరీ. అదేవిధంగా ఇక్కడ చూసినట్లే చూసినట్లయితే special category certificate verification details, అదేవిధంగా last rank wise details for academic year two thousand twenty five to twenty four to twenty fifth సంబంధించినటువంటి ర్యాంక్ వైజ్ డీటెయిల్స్ ఇక్కడ ఉంటాయి. అదేవిధంగా user you user manual for admission into B V S C and A H for academic year two thousand twenty five to twenty six సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీకు కంప్లీట్గా ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన పని లేదు. ఇక్కడ చూస్తే ఇది మనకి చాలా ఇంపార్టెంట్. ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ ఇచ్చారు, వీటి గురించి డిస్కస్ చేద్దాం. సో ఇక్కడ చూస్తే commencement of online application, so ఈ డేట్స్ ఇచ్చాడు. అదేవిధంగా లాస్ట్ డేట్ ఫర్ రిజిస్ట్రేషన్ ఈ డేట్ ఇచ్చాడు. అదేవిధంగా ఫార్మర్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్, so ఈ మధ్య డేట్లో ఈ డేట్ చూసుకోండి మీరు చక్కగా. ఈ ఈ మధ్య డేట్లలో మనకి ఫార్మర్ కోటా సర్టిఫికేట్ వెరిఫికేషన్ అనేది జరిగింది. అదేవిధంగా క్యాప్ పోలీసులు పోలీస్ సంబంధించినటువంటి ఉంటాయి కదా, వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్లు ఇవి ఈ డేట్లలో చెక్ చేస్తారని చెప్తున్నాడు వెరిఫికేషన్ డేట్స్. అదేవిధంగా ఎన్సీసీ కానివ్వండి, స్పోర్ట్స్ గేమ్స్ వెరిఫికేషన్ సర్టిఫికేట్స్ ఏమైనా ఉంటే ఈ డేట్న చెక్ చేస్తారు. అదేవిధంగా పీడబ్ల్యూబీడీ ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ పర్సన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించిన సర్టిఫికేట్లు ఈ డేట్న చెక్ చేస్తారు, వెరిఫై చేస్తారు. సో ఇది గైస్, సో మీరైతే శ్రీ వెంకటేశ్వర వెటర్నరీ యూనివర్సిటీ ఉంటుంది కదా, దాంట్లో ఒక అఫీషియల్ వెబ్సైట్ ఉంటుంది కదా, దాంట్లోకి వెళ్ళి దీని మీద క్లిక్ చేస్తే మీ రిజిస్ట్రేషన్ ఇక్కడ నుంచి ఇది ఉంది కదా, ఈ రిజిస్ట్రేషన్ ఇక్కడ నుంచి మీరు చేసుకోవచ్చు. లేదు మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్టయితే ఇక్కడ చూసుకొని మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ ప్రతి దాని మీద కూడా క్లిక్ చేస్తే ఒక నాలుగైదు పేజీలతో మీకు ఒక పీడిఎఫ్ అనేది వదలడం జరుగుతుంది. ఆ పీడిఎఫ్లో మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఎవరిని అడగాల్సిన పని లేకుండా మీరు చక్కగా చదువుకొని దాని ప్రకారంగా మీరు ముందుకు వెళ్ళొచ్చు. సో నేను ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తూ ఉంటా, అగ్రికల్చర్ సంబంధించింది కూడా మీకు అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తూ ఉంటా. మీరైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మిస్ కానికుండా చూసుకోండి. ఒక పక్క నీట్ కూడా జరుగుతూ ఉంది, ఇక ఎంసెట్ డిగ్రీ సంబంధించింది అన్నీ కూడా మనం మన ఛానల్లో చేస్తూ ఉంటాం. మీరు అందరూ కూడా మిస్ కాకుండా ఉండాలనుకుంటే మన ఛానల్ ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ కొట్టండి వీడియోకి. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో నేను కవర్ చేస్తూ వీడియోని చేస్తూ ఉంటాను. ఓకేనా? Thank you guys, ఉంటా మరి.